Breaking news చూస్తున్నాం. H-1B visa ఫీజును అమాంతం $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై ఆ దేశం క్లారిటీ ఇచ్చింది. H-1B వీసాపై ప్రకటించిన $1,00,000 రుసుము కేవలం కొత్త దరఖాస్తుదారులకు మాత్రమే వర్తిస్తుందని White House press secretary Karoline Leavitt ప్రకటించారు. ఇప్పటికే H-1B visa ఉన్న వాళ్లకు ఈ నిబంధన వర్తించదని క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, ఇది వార్షిక ఫీజు కాదని వన్ టైం ఫీ అని స్పష్టం చేశారు. H-1B visa ఫీజును ట్రంప్ భారీగా పెంచడంతో అమెరికాలోని ప్రముఖ టెక్ కంపెనీలు అల్లాడిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కాక అమెరికా బయట ఉన్న H-1B వీసాదారులను 24 గంటల్లో తిరిగి రావాలని ఆదేశించాయి. అలాగే అమెరికాలో ఉన్న H-1B visa holders కు దేశం విడిచి వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశాయి. అయితే H-1B visa నిబంధనల్లో ట్రంప్ ప్రభుత్వం చేపట్టిన మార్పులపై కొంత గందరగోళం నెలకొంది. H-1B వీసాలు టెక్నాలజీ రంగంలో పనిచేసే వారికి ఎక్కువగా ఇస్తారు. దీంతో అమెరికాలోని ప్రముఖ కంపెనీలు H-1B visa ద్వారా విదేశాల నుంచి ఉద్యోగులను రిక్రూట్ చేసుకుంటాయి. ముఖ్యంగా IT ఉద్యోగులే ఇందులో ఎక్కువగా ఉంటారు. ఇతర రంగాల్లో ఉద్యోగం చేసేందుకు వెళ్లేవారైనా సరే H-1B వీసాతో పనిచేస్తూ ఇక్కడ రెసిడెన్షియల్ స్టేటస్ లేదా గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నిస్తుంటారు. H-1B visa ద్వారా అమెరికా వెళ్లే వారిలో ఇండియన్సే 70% ఉంటారు. H-1B వీసాపై అమెరికా తీసుకొచ్చిన తాజా ఆర్డర్స్ భారత్లో ప్రకంపనలు రేపుతున్నాయి. లక్షల మంది భారతీయులు ఈ వీసాల కిందే దశాబ్దాలుగా అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు. వలస విధానాలపై కఠిన చర్యల్లో భాగంగా ట్రంప్ H-1B visa ఫీజును భారీగా పెంచడంతో అమెరికాలోని భారతీయుల ఉద్యోగాలు ప్రమాదంలో పడ్డాయి. H-1B visa పెంపుకు సంబంధించి ఇప్పుడు White House press secretary Karoline Leavitt ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఇది కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే వర్తిస్తుంది, కానీ ఆల్రెడీ ఇదివరకే ఎవరైతే H-1B visa పొందారో వారికి ఈ రూల్ వర్తించదు అని చెప్పేసి అన్నారు. మరోవైపు ఈ H-1B వీసాకు సంబంధించి అంటే భారీగా ఆ రుసుము పెంచడంతో ఇప్పటికే అన్ని టెక్ కంపెనీలు కూడా అలర్ట్ అయిపోయాయి. తమ వారిని తిరిగి రప్పించేందుకు వారు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే అందరికీ కూడా మెయిల్స్ ను పంపారు. ఎవరైతే అమెరికాలో ఉంటున్నారో వారు ఆ దేశం విడిచి వెళ్ళొద్దని, అలాగే ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళందరినీ కూడా 24 గంటల్లో తిరిగి ఆ దేశానికి వచ్చేయాలని ఇప్పటికే ఈమెయిల్స్ సైతం పంపించడం జరిగింది. ట్రంప్ తీసుకున్న ఈ కఠినమైన డెసిషన్ అన్నది ఎక్కువగా ప్రభావితమైనది మన ఇండియన్స్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 70% ఇండియన్సే ఉంటారు ఈ H-1B visa holders. మరి ఇప్పుడు వారికి ఇది ఒక పెద్ద భారంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఎవరైతే H-1B వీసాను దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయన్నది. అలాగే ఈ $1,00,000 ఫీజు అన్నది కేవలం వన్ టైం మాత్రమే, ఇది వార్షికంగా కట్టేది కాదు అని చెప్పారు.